అందరికీ నమస్కారం. ముందుగా మన యువ ముఖ్యమంత్రి, అలాగే తెలంగాణని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళటం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన ప్రియ మిత్రులు, ప్రియ గౌరవ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా మన నియోజకవర్గానికి స్వాగతం పలుకుతా ఉన్నాను. అలాగే వారితో పాటు మన ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, అలాగే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీహరి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీనివాసరెడ్డి గారు, రామ్ రఘురామరెడ్డి గారు ఎంపీ గారు, బలరాం పోరికి బలరాం గారు ఎంపీ గారు, సహచర శాసనసభ్యులు, ఇంకా అధికారులు, ఇతర అన్ని నాయకులు, పాత్రికేయులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ముందుగా తుమ్మల గారు చెప్పినట్టుగా నేను చాలాసేపటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం, టూ అవర్స్ లేట్ అయింది. మళ్ళా చాపర్ ఇక్కడ నుంచి టేక్ ఆఫ్ తీసుకోవాలంటే టైం లేదు కాబట్టి నేనేమి మన నియోజకవర్గం, మన ప్రాంతం గురించి చాలా మాట్లాడదాం అనుకున్నాను, కానీ అవేం మాట్లాడట్లేదు. కేవలం ఇంత గొప్ప యూనివర్సిటీని మన ప్రాంతానికి ఇచ్చినందుకు మన అందరి తరపున, మన జిల్లా తరపున, ఉభయ జిల్లాల తరపున మన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన కొత్తగూడెం నియోజకవర్గాన్ని ఆయన ప్రత్యేకంగా ప్రత్యేకమైన ప్రేమతో, అభిమానంతో నేను ఏ సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా కాదనకుండా చేస్తున్నటువంటి అనుబంధం కలిగినటువంటి మన ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్పొరేషన్ ఇచ్చారు. అదేవిధంగా మన సీతారాం ప్రాజెక్టు వస్తుంది. అదేవిధంగా మన మొన్న నిన్నగా మొన్న మన కేటీపీఎస్ సంబంధించి ఎన్టీపీసీ నుంచి కూడా ఒక ఎనిమిది వందల మెగావాట్స్ పవర్ ప్లాంట్ కూడా అప్రూవల్ మంజూరు చేశారు. ఇంకా అనేక అనేక మంజూరీలు ఇచ్చారు. వారంద వారికి ఈ అన్ని అంశాల పట్ల కృతజ్ఞతలు తెలియజేస్తూ మిగిలిన మన అంశాలు అన్నిటి కూడా నేను వారికి అప్లికేషన్ ద్వారా వారికి ఇస్తానని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ముఖ్యమంత్రి గారికి, వారి సహచర మంత్రులు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు నమస్కారాలతో సెలవు. Thank you.